హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే లైక్ మరియు షేర్ మాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్ని ఇస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కుంభరాశి వారికి april 15 తర్వాత ఎలా ఉండబోతోంది, వారి గ్రహ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం కొన్ని అనూహ్య పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి. క్రోధినామ సంవత్సరం పేరుకు తగ్గట్టుగానే కుజుడు పాలించే రాజుగా ఉండటం వల్ల శని భగవానుడు మంత్రి కాబట్టి ఈ రెండు గ్రహాలకి పరస్పర వైవిధ్యం ఉండడం వల్ల పాలించే పాలకులకు కానీ, తీసుకునే నిర్ణయాలు ఇచ్చేటటువంటి సలహాదారులు కానీ, న్యాయమూర్తులు కానీ వీరి మధ్య ఏమైనా అటువంటి అభిప్రాయ భేదాలు పొంతన కుదరకపోవడం, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. న్యాయానికి ప్రతీక కుజుడు, అలాగే నిష్పక్షపాతానికి ప్రతీక శని భగవానుడు కాబట్టి ఈ రెండు కలిసి వంటి ఏదైనా వ్యవస్థ ఉంది అంటే అది న్యాయ వ్యవస్థ. కాబట్టి న్యాయ వ్యవస్థలో కొన్ని మార్పు చేర్పులు చోటు చేసుకుంటే రాజ్యాంగ సవరణలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సవరణలు చేపట్టినప్పుడు, చట్టాలు అమల్లోకి తీసుకొచ్చినప్పుడు ప్రజలలో భయాందోళనలు, ఆగ్రహ, నిరసన జ్వాలలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు మంచిగా ఉండాలనే సదుద్దేశంతో ఇచ్చిన సవరణ వల్ల భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని, ప్రజలు శాంతించి పాలకుల వైపు మొగ్గు చూపుతారని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. దీన్ని బట్టి మనం తెలుసుకునేది ఏంటంటే ఆదాయం 14, వ్యయం 14 అంటే సంపాదించేది ఎంత ఉంటుందో ఖర్చు పెట్టేది కూడా అంతే ఉంటుంది. ఖర్చుని అదుపులోకి ఉంచుకోవాలి. మనకి ఈ భవిష్యత్తుకు బాగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తు అవసరాలకు మానవునికి ధనం కావాలి కాబట్టి అవసరానికి మించిన ఖర్చులను పెట్టుకోకుండా అవసరానికి తగ్గట్టుగా ఖర్చులు పెట్టుకుంటూ సేవ్ చేసుకోమని మనకి ఈ యొక్క ఆదాయం తెలియజేస్తూ ఉంది. రాజపూజ్యం 6, అవమానం 1. మీరు చేసే ప్రతి పనిలో వెన్నుతట్టి ప్రోత్సహించే మీ మంచిని కోరేవారు మీ చుట్టుపక్కల ఆరుగురు ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మీ చెడును కోరుకునే వాళ్ళు ఒక్కరు ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఆ ఒక్కరిని కూడా మీరు ప్రేమగా మంచివాళ్లుగా చేసుకున్నట్లయితే మీ దశ తిరుగుతుంది, మీకు తిరుగు ఉండదు. మీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుందని చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శని సంచారం, ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురువు, అలాగే అష్టమంలో కేతువు. ఈ కారణం చేత ప్రధానంగా జన్మదిన సంచారం, అలాగే ఏలినాటి శని ప్రభావం కుంభరాశి వారికి ప్రధానంగా ఉండడం, ఈ కారణం చేత కొంత అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా శని జాతకరీత్యం గమనించినట్లయితే నవగ్రహాలలో ధాతువులకి అధిపతి ఈ శని భగవానుడు కాబట్టి శని బలహీన తరుణంలో అనగా అక్టోబర్ 21 నుండి జనవరి 2025 వరకు కూడా సమయం శనికి అనుకూలంగా లేని కారణంగా ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. శని బలహీనపడి 23 ఫిబ్రవరి 2025 నుంచి మార్చి 29 2025 వరకు ఈ సమయంలో కూడా శని బలహీనంగా ఉండటం వల్ల మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శరీరంలో రక్తహీనత ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మనం గమనిస్తే కుంభరాశిలో జన్మించిన వారి వ్యక్తులకి ప్రథమార్థంగా చాలా ఉపయోగంగా ఉంటుంది. అనగా అక్టోబర్ లోపల చేసే ప్రతి పని కూడా చక్కగా మీకు యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రైతులకు చూసినట్లయితే అక్టోబర్ లోపల వేసే పంటల యొక్క దిగుబడి అధికంగా ఉండి మీకు డబ్బులు అధికంగా వస్తాయి. అక్టోబర్ తర్వాత మీకు అంత ఆమోదయోగ్యంగా ఉండదు కాబట్టి మీకు ఏదో సజావుగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి కమర్షియల్ పంటలు వేసుకుంటే మంచిది. విద్యార్థులకు చక్కటి భవిష్యత్తు ఉంటుంది. మంచి విద్యను ప్రదర్శిస్తారు. అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు సంపాదించుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగాలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మంచి ప్యాకేజీతో కూడుకున్నటువంటి ఉద్యోగ ప్రమోషన్లు జరుగుతాయి. నిరుద్యోగులకు అందరికీ కూడా అక్టోబర్ లోపల మీరు ప్రయత్నం చేసుకుంటే మీకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటుంది. నూతన ఉద్యోగం లభిస్తుంది. అక్టోబర్ తర్వాత చేసే ప్రయత్నాలు ఏమైనా ఉంటే మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అది అక్టోబర్ లోపలనే ప్రయత్నాలు చేసుకోండి. అక్టోబర్ తర్వాత చేసేటటువంటి ఉద్యోగ మార్పులు ఏవైతే ఉంటాయో అవి మీకు కష్టకాలంగా పరిగణిస్తాయని చెప్పుకోవచ్చు. అక్టోబర్ 21, 2024 నుంచి జనవరి 21, 2025 వరకు పూజా స్తంభం అంటే రాశి ఉండే శ్రేష్టమ స్థానంలో కుజస్తంభం ఏర్పడటం చేత ముఖ్యంగా కుంభరాశి వారికి న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శత్రు సమస్యలు పెరుగుతాయి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ముఖ్యంగా కంటి మీద కునుకు లేకుండా మీ యొక్క సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి మార్చి వరకు కూడా ఉండే కాలంలో మీకు కలిగే కష్టాలని కేవలం దైవానుగ్రహంతో మాత్రమే నెట్టుకురాగలుగుతారు. ఈ విషయాన్ని కుంభరాశి వాళ్ళు మర్చిపోకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా దైవానికి పెద్దపీట వేసి ముందుకు సాగినట్లయితే ఆ దైవమే మిమ్మల్ని రక్షిస్తుంది. పరమేశ్వరుని పాదాలు పట్టుకోవడం కంటే అంతకు మించిన పని ఏముంటుంది మానవులకే. కాబట్టి దైవం మీద భారం వేసి మీరు ముందుకు వెళ్ళండి. అలాగే చతుర్థ స్థానంలో గురు సంచారం కారణంగా మీరు ఏదైనా గృహోపకరణాలు తీసుకున్నా, నూతన వాహనం తీసుకోవాలనుకున్నా, మీ యొక్క గృహాన్ని మార్పు చేసుకోవాలనుకున్నా, నూతన గృహం కొనుక్కోవాలనుకున్నా మీ యొక్క ప్లానింగ్ అంతా కూడా అక్టోబర్ లోపల చేసుకుంటూ ఉంటే చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉన్నట్టయితే అధికారుల యొక్క దండన తప్పదు. ఆకస్మిక ఇబ్బందికర పరిస్థితులు అక్టోబర్ నుంచి ప్రారంభమవుతాయి కాబట్టి మార్చి వరకు ఉంటుంది ఇది. కాబట్టి మీరు అప్రమత్తతో ఉండి మీరు పనిచేసే ప్లేస్లలో తగు జాగ్రత్తలు తీసుకుని ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించినట్లయితే మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా చక్కగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అక్టోబర్ 21 నుంచి అనుకూలమైన పరిస్థితులు లేని కారణంగా మీకు నష్టం కలిగే అవకాశం ఉంటుంది. నూతన ప్రాజెక్టులు ఉన్నట్టయితే ఈలోపే పూర్తి చేసుకోండి. నూతన వెంచర్లు స్టార్ట్ చేస్తే ఆ వెంచర్లు సకాలంలో పూర్తిగా నష్టాలు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు కానీ, ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగస్తులు కానీ అక్టోబర్ తర్వాత అనుకూలమైనటువంటి సమయం లేని కారణంగా మీ మీద లేనిపోని అబండాలు వేసి మీరు చేయని తప్పులకి మిమ్మల్ని బాధ్యులుగా చిత్రీకరించే పనులు జరుగుతూ ఉంటాయి. కొంచెం అప్రమత్తతో వ్యవహరించండి. అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం కావలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అవకాశాలు జరిగేది ఎక్కువగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ తర్వాత జీవితం బాలేదని చెప్పొచ్చు. ఇక ప్రధానంగా బంగారం లేదా వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు లేదా రెస్టారెంట్ బిజినెస్ లేదా హోటల్, బోటింగ్, లాడ్జింగ్ వ్యాపారస్తులకు, ఇనుము వ్యాపారస్తులకి, స్టీల్ వ్యాపారస్తులకి, అలాగే హోల్సేల్ రంగంలో ఉన్నటువంటి వారికి, రిటైల్ రంగంలో ఉన్నటువంటి వారికి, విద్యాలయాలు సంస్థలు నడిపేటటువంటి వారికి, కిరాణా జనరల్ స్టోర్స్ నడిపేటటువంటి వారికి కూడా అక్టోబర్ లోపల సమయం బాగుంటుంది. అక్టోబర్ తర్వాత మీరు ఎక్కువగా వ్యాపార పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆలోచన ఉన్నట్లయితే మీరు అది మానుకొని ఏ ప్రయత్నం చేయాలనుకున్నా కూడా అక్టోబర్ తర్వాత మాత్రం ఎటువంటి వ్యాపార సంబంధిత నిర్ణయాలను మాత్రం తీసుకోకండి. కుంభరాశి వారికి శుభ అశుభ మిశ్రమాల ఫలితాల కంటే కూడా ఎక్కువగా అశుభ ఫలితాలే ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. వివాహం కావలసిన అమ్మాయిలు లేదా అబ్బాయిలు ఉంటే హోమాది కార్యక్రమాలు చేయించుకోండి. శనిదోషం ఉన్నవాళ్ళు శనిదోష పరిహార పూజలు చేయించుకోండి. కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలకు ప్రత్యేకంగా ప్రథమార్థం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఎటువంటి తిరుగు లేకుండా ఉంటుంది. మీరు అనుకున్న పనులు సజావుగా పూర్తి చేస్తారు. మీ యొక్క పేరు ప్రఖ్యాతలకు ఎటువంటి లోటు రాదు. కాబట్టి అక్టోబర్ 21 తర్వాత ప్రభావం ప్రధానంగా ఇతరులు మిమ్మల్ని మోసం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ధనాన్ని దొంగిలించే అవకాశం, మీ యొక్క విలువైన వస్తువులను కోల్పోతారు. ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో ప్రేమగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. అక్టోబర్ నుండి పొరపత్యాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వామ్యం చూసినట్లయితే వ్యాపారం సొంతంగా చేసే పరిస్థితులు ఎదురవుతాయి. సంతానం కోరుకునే అమ్మాయిలకి సత్సంతానం లభించే అవకాశం ఉంది. ఈ రకంగా చూసుకున్నట్లయితే కుంభరాశిలో జన్మించిన పురుషులు గాని స్త్రీలు గాని అక్టోబర్ వరకు ఆనందించదగ్గ సమయం. అక్టోబర్ తర్వాత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. నవగ్రహాల అనుగ్రహం కోసం కుంభరాశి వారు ప్రతి శనివారం మరియు గురువారం నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి విభూది కలిపిన నీటితో ఈశ్వరునికి అభిషేకం జరిపించండి మరియు మారేడు దళాలతో అర్చన చేయండి. అలాగే శని త్రయోదశి ఏర్పడినప్పుడు శని భగవానునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించండి. ఈ రకంగా చేసినట్లయితే అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం కావాలి అనే విధానంతో ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఉత్తరం వైపు ముఖం ఉంచి శివ అష్టోత్తరాన్ని 3 సార్లు పఠించండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. దీనిని 27 రోజుల పాటు చేయండి. ఆ భగవంతుడే మీ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారికి april 15 తర్వాత ఎలా ఉండబోతోంది, వారి యొక్క గ్రహ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.